డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు. మన రాజ్యాంగంలో, మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఉన్న ఫలాలన్నీ కూడా దేశంలో ఉన్న చిట్ట చివరి మనిషికి అందినప్పుడే మన దేశంలో సామాజిక న్యాయం దొరికినట్టు. ఆ సామాజిక న్యాయం కోసమే ఈ SC వర్గీకరణ జరగబోతుంది. ఈ వీడియోలో మనం SC వర్గీకరణ, షెడ్యూల్ క్యాస్ట్ కి సంబంధించిన క్లాసిఫికేషన్స్ గురించి తెలుసుకుందాం. మన ప్రపంచంలో ప్రపంచవ్యాప్తంగా సామాజిక న్యాయం కోసం ఎన్నో పోరాటాలు జరిగాయి. సమాజానికి అలాగే రాజ్యానికి ఒక ఒప్పందం ఉండాలి అని, ఆ ఒప్పందం ప్రకారమే రాజ్యం నడవాలి అని. మన భారతదేశం విషయానికి వస్తే మన భారతదేశం అనేది ప్రజాస్వామ్య దేశం. మన దేశంలో కొన్ని కులానికి సంబంధించిన వ్యవస్థలు ఉన్నాయి. ఆ కులాలన్నీ కూడా ఎన్నో సంవత్సరాలుగా అణచివేతకి గురయ్యాయి. ఇప్పటికీ కూడా మన దేశంలో చాలా కులాలకు చదువు విషయంలో కానీ, రాజ్యాంగం విషయంలో కానీ, అధికారాల విషయంలో కానీ, రాజకీయంగా కూడా ఎలాంటి సమానత్వం లేదు. అందుకే మన భారతదేశంలో మొట్టమొదటిగా జ్యోతిరావు పూలే గారే సామాజిక న్యాయాన్ని తీసుకొచ్చారు. దాని తర్వాత అంబేద్కర్ గారు చట్టబద్ధంగా రాజ్యాంగంలో రిజర్వేషన్స్ ని అమలు చేశారు, రిజర్వేషన్స్ ని పొందుపరిచారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టు మన రాజ్యాంగంలో ఉన్న ఫలాలన్నీ కూడా దేశంలో ఉన్న చిట్ట చివరి కులాలకు అందినప్పుడే మన దేశంలో సామాజిక న్యాయం అనేది వచ్చినట్టు అని. ఈ చిట్ట చివరి మనుషులు అంటే చిట్ట చివరి కులాలు అంటే గుర్తింపు లేని కులాలు. ఆ కులాలు ఉన్నాయని కూడా ఇప్పటికీ ఎవరికీ తెలియదు. అలాంటి కులాలు మన దేశంలో ఉన్నాయి. ఈ కుల వ్యవస్థ, ఈ క్యాస్ట్ ఆర్డర్లో ఏవైతే కులాలు వస్తాయో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు, ఈ ఎండ్లో చిట్ట చివరి కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలన్నీ కూడా ఆర్థికంగా, సామాజికంగా, చదువు విషయంలో ఇంకా వెనుకబడి ఉన్నాయి. ఒక్కొక్క రాష్ట్రంలో కొన్ని కొన్ని కులాలు ఇలా వెనుకబాటులో ఉన్నాయి. అలా మన తెలంగాణ విషయానికి వస్తే మాదిగలు, మాలలు ఏవైతే షెడ్యూల్ క్యాస్ట్ కులానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వీళ్ళతో ఇంకా సబ్ క్యాస్టెస్ కూడా ఉన్నాయి. కానీ మన తెలంగాణలో మనకు ఎక్కువ వరకు తెలిసింది మాదిగలు, మాలలు మాత్రమే. కానీ వీళ్ళలో సబ్ క్యాస్ట్ కూడా చాలా ఉన్నాయి. అలా 59 కులాలు ఉన్నాయి. SC కేటగిరీలోనే 59 కులాలు ఉన్నాయి. ఈ 59 కులాలకు ఉపయోగపడాలి, ఈ 59 కులాలు కూడా సామాజికంగా, ఈ 59 కులాలు కూడా ఈ రాజ్యాంగ ఫలాలను అందుకోవాలి అని MRPS Madiga reservation పోరాట సమితిని మందకృష్ణ మాదిగ గారు 1994లో జూలై 7న ప్రారంభించారు. MRPS సంస్థని స్థాపించారు. ఈ MRPS కి సంబంధించిన మెయిన్ అజెండా, మెయిన్ ఎయిమ్ ఒకటే, ఈ 59 ఉపకులాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరికీ కూడా సమానంగా రిజర్వేషన్స్ ని పంచాలి అని. మనం ఒకసారి మన దేశంలో ఉన్న రిజర్వేషన్స్ కి సంబంధించిన డాటాని చూద్దాం. మన దేశంలో SC category వారికి 15% రిజర్వేషన్స్ ఉన్నాయి, ST వాళ్ళకి 7.5%, BC వాళ్ళకి 27%, అలాగే OC వాళ్ళకి 10% రిజర్వేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది కేవలం SC category వాళ్ళ గురించి, ఎందుకంటే SC వర్గీకరణ అనేది కేవలం SC కులాలకు సంబంధించింది. ఈ SC కేటగిరీలో మొత్తం 59 కులాలు ఉన్నాయి. మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే మొత్తం 59 కులాలు ఉన్నాయి. నాకు కూడా ఇప్పటి వరకు SC కేటగిరీలో, షెడ్యూల్ క్యాస్ట్ కేటగిరీలో మాదిగలు, మాలలు ఉంటారని తెలుసు. కానీ రీసెంట్ గానే నేను కూడా 59 ఉపకులాలు ఉన్నాయని చెప్పి తెలుసుకున్నాను. సో అలాగే మన దేశవ్యాప్తంగా ఎన్నో కులాలు ఉన్నాయి. ఆ కులాలన్నీ ఇంకా వెనకబడి ఉన్నాయి.
చదువు విషయంలో కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ ఇంకా వాళ్ళు వెనుకబడి ఉన్నారు, అణిచివేతకి గురవుతూనే ఉన్నారు. అందుకే ఈ ఎంఆర్పిఎస్ వాళ్ళు SC వర్గీకరణ జరగాలి అని ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అందుకే ఈ ఉపకులాలకి కూడా, ఈ సబ్ క్యాస్ట్ కూడా ఏవైతే ఉన్నాయో, గుర్తింపు లేని కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి కూడా రిజర్వేషన్స్ అనేవి సమానంగా రావాలి అని ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేది ముందుకు సాగుతుంది. మన దేశంలో SC category కింద 15% రిజర్వేషన్స్ అనేవి ఈ 59 కులాలకు కలిపి ఉంటాయి. ఎగ్జాంపుల్, ఒక కాలేజీలో 100 సీట్స్ ఉన్నాయనుకోండి, అందులో నుంచి 15 సీట్స్ అనేవి SC category కింద 59 కులాలకు కలిపి 15 సీట్స్ ఉంటాయి. ప్లస్ అలాగే గవర్నమెంట్ జాబ్స్లో కూడా 100 జాబ్స్ ఉంటాయి, అందులో నుంచి 15 జాబ్స్ SC category కింద 59 కులాలకు కలిపి ఉంటాయి. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ 59 కులాలు ఒకే విధంగా లేవు, అంటే ఒకే పరిస్థితుల్లో లేవు. చదువు విషయంలో కానీ, సామాజికంగా, ఆర్థికంగా ఈ 59 కులాలు ఈక్వల్గా లేవు అన్నమాట, అన్ఈక్వల్గా ఉన్నాయి. అంటే కొన్ని కులాలు చదువుకున్నాయి, అంటే కొన్ని కులాలు ఇప్పటివరకు ఎంతో కొంత బాగుపడ్డాయి, కానీ ఇంకా కొన్ని కులాలు మాత్రం ఇంకా అణచివేతకి గురవుతూనే ఉన్నాయి, ఇంకా వెనకబడే ఉన్నాయి. ఆ కులాల కోసమే ఈ SC వర్గీకరణ. ఆర్థికంగా కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, సమాజంలో మర్యాదల విషయంలో కావచ్చు, వీళ్ళు ఇంకా వెనుకబడి ఉన్నారు. అందుకే ఎంఆర్పిఎస్ సంస్థ అనేది ఈ కులాలకి కూడా ఈ రిజర్వేషన్కి సంబంధించిన ఫలాలు అందాలి అని ఉద్యమాలు చేశారు. ఈ ఎంఆర్పిఎస్ సంస్థతో ఇతర కులాలు కూడా కలిసి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాయి. ఈ 59 కులాలు ఏవైతే ఉన్నాయో అందులో నుంచి ఏ కులానికి సంబంధించిన జనాభా అనేది ఎంత ఉంది, ఆ కులానికి సంబంధించిన జనాభా ప్రకారం వాళ్ళకి ఎంత రిజర్వేషన్స్ ఇవ్వాలి, ఎంత రిజర్వేషన్స్ ఇస్తే ఆ కులాలు అభివృద్ధి చెందుతాయి, సామాజికంగా ఆర్థికంగా వాళ్ళు ముందుకు రావాలి అని SC వర్గీకరణ జరగబోతుంది. ఈ SC వర్గీకరణని ఫస్ట్ అమలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. కానీ తను అమలు చేసినప్పుడు దేశవ్యాప్తంగా దీనికి వ్యతిరేకంగా ఎస్సీలోనే కొంతమంది కోర్టులో కేసెస్ పెట్టారు. దాంతో మళ్ళీ ఈ SC వర్గీకరణ అనేది ఆగిపోయింది. కానీ రీసెంట్గా 2024లో సుప్రీంకోర్టు ఈ SC వర్గీకరణ అనేది రాజ్యాంగబద్ధమే అని ఆమోదించింది. దాంతో SC రిజర్వేషన్స్ని గ్రూప్స్ కింద డివైడ్ చేసి ఈ 15% రిజర్వేషన్స్నే ఈ 59 ఉపకులాలకు సమానంగా పంచాలి అని మన తెలంగాణ గవర్నమెంట్ కూడా చట్టాన్ని తయారు చేయబోతుంది. దీనికోసమే మన Telangana government doctor justice Shameem Akhtar అనే ఒక రిటైర్డ్ జడ్జిని ఈ షెడ్యూల్ క్యాస్ట్ కులాలకు సంబంధించిన రిజర్వేషన్స్ని ఎవరెవరికి ఎంతెంత పంచాలి అని స్టడీ చేసి ఒక రిపోర్ట్ని ఇవ్వమని చెప్పింది. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం, ఆ నివేదిక ప్రకారం మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న షెడ్యూల్ క్యాస్ట్ కులాలన్నింటినీ కూడా 3 గ్రూప్స్ కింద డివైడ్ చేశారు. Group A, group B, group C. Group ఏలో మొత్తం 15 కులాలు ఉన్నాయి. మొత్తం షెడ్యూల్ క్యాస్ట్ పాపులేషన్లో వీళ్ళు 3.28% ఉన్నారు. అందుకే వీళ్ళకి 1% రిజర్వేషన్.
గ్రూప్ బిలో మొత్తం 18% ఉన్నారు. వీళ్ళ జనాభా 62% ఉంది. వీళ్ళకి 9% రిజర్వేషన్స్ ఇచ్చారు. గ్రూప్ సిలో 26 ఉపకులాలు ఉన్నాయి. వీళ్ళ జనాభా 33% ఉంది. అందుకే వీళ్ళకి 5% రిజర్వేషన్స్ ఇచ్చారు. దాంతో మన తెలంగాణ రాష్ట్రంలో షెడ్యూల్ క్యాస్ట్ కేటగిరీకి సంబంధించిన కులాలన్నీ కూడా 3 గ్రూప్స్ కింద డివైడ్ చేయబడ్డాయి. ఈ 15% రిజర్వేషన్ ఏదైతే ఉందో, ఈ 15% రిజర్వేషన్ అనేది ఈ 3 గ్రూప్స్ సమానంగా ఈక్వల్గా పంచుతారు. ఎడ్యుకేషన్ సీట్స్లో కానీ గవర్నమెంట్ జాబ్స్లో కానీ ఇప్పటి నుండి ఈ రిజర్వేషన్సే అమలు చేయబడతాయి. దాంతో రిజర్వేషన్స్ అనేవి సమానంగా అందరికీ అందుతాయి. ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేది SC వర్గీకరణ కోసం 30 సంవత్సరాలుగా జరుగుతుంది. ఎంఆర్పిఎస్ సంస్థని మందకృష్ణ మాదిగ గారు కేవలం 20 మందితో స్థాపించారు. కానీ ఇప్పుడు ఎంఆర్పిఎస్లో కొన్ని లక్షల మంది ఉన్నారు. మందకృష్ణ మాదిగ గారు ఒక్క పిలుపునిస్తే కొన్ని లక్షల మంది కదిలి వస్తుంది. అంటే ఈ వర్గీకరణ అనేది సరైనది అని. అందుకే దీనికి మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన శాసనసభ అలాగే శాసన మండలి వీళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాంటి ఎడ్యుకేషనల్ వీడియోస్ కోసం అలాగే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.